ఇప్పుడు నేను బ్లౌజ్కు ముందు పార్ట్లో నేర్చుకునే వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేసే పెద్ద తప్పు ఏమిటిదంటే, ఈ పక్కల కుట్లు వేసేటప్పుడు ఎక్కువలు తక్కువలు వెనుక భాగం ముందు భాగం కరెక్ట్గా రాదు. అవి కరెక్ట్గా రావాలంటే కరెక్ట్ క్రాస్ పట్టిని కరెక్ట్గా తీసుకోవాలి. ఈ కొలత అన్నది కరెక్ట్గా పెట్టుకోవాలి. ఈ క్రాస్ పట్టిని కరెక్ట్గా తీసుకోవాలి.
ఒకవేళ ఒకవేళ వెనక భాగము తక్కువ వచ్చి ముందు భాగం ఎక్కువ వస్తే ఇక్కడ డాట్స్ వేసుకోగలుగుతాం.
డాట్స్ వేసుకోవచ్చు.
కానీ వెనక భాగం ముందు భాగం తక్కువ వస్తే ఏం చేయాలి?
ఏం చేయలేము.
ఎందుకు తక్కువ వస్తుంది అన్నప్పుడు క్రాస్ పట్టి అనేది మనం కొలతల ప్రకారం పెట్టుకోకుండా కొంచెం తక్కువ పెట్టుకుంటున్నారు. మొన్న మొన్ననే మిస్టేక్ చేసిండ్రు. వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్ మీకు కాకుండా అని చెప్తున్నాం మేము, అంతేనా? ఈ క్రాస్ పట్టి అనేది ఎంత తీసుకుంటే మనం కట్ చేసేటప్పుడు ఎంత తీసుకుంటే క్రాస్ పట్టి ఎంత కట్ చేసుకోవాలి. కొంతమంది ఏమో బాడీ కట్ చేసేటప్పుడు రెండు ఇంచులు మైనస్ చేయమంటే చేస్తారు, కానీ క్రాస్ పట్టి కట్ చేసేటప్పుడు రెండు ఇంచులే పెట్టేసరికి కుట్లు అటు ఇటు అయ్యేసరికి తక్కువ అయిపోతుంది.
పెట్టద్దు, అది రెండించులకు ఎక్కువ పెట్టుకోవాలి.
అది ఎట్లా పెట్టుకోవాలి ఎట్లా అనేది చూద్దాం.
చూద్దాం.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎట్లా వేయాలో చూపి.
ఏ చూడండి, ఇగో ఇలా పెట్టినాం కదా, ఇలా పెట్టి కట్ చేసినాం కదా, దీన్ని తీసి ఇలా అని కరెక్ట్ ఇలాగే ఎటు తిప్పకుండా ఇలా క్రాస్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందు భాగంలో ముందుగా తీసుకునేది ఈ ఉక్కు పట్టి పట్టుకొని, కంపల్సరీ ఉక్కు పట్టే పట్టుకోవాలి, కాజా పట్టి పట్టొద్దు.
అప్పుడు
ఉక్కు పట్టి పట్టుకొని ఇగో ఇలా ఇక్కడ నుండి ఇలా కొలత తీసుకోవాలి.
కాదే రెండు
ఇదిగో
మీకు తెలియదు, ప్లేనే తెలుసు.
ఇలా ఇగో చూడండి, ఇలా షేప్ చేసుకొని టూ ఇంచ్ మైనస్ చేసేసుకుంటాము. టూ ఇంచ్ మైనస్ చేసినప్పుడు క్రాస్ పట్టిని టూ ఇంచే తీసుకోవద్దు, అదే చేసే తప్పు. చూడండి ఇలా పెడదాం, ఇలా చూసుకోవాలి. ఇగో ఈ క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి నేను కరెక్ట్గా ఉండేలా తీసుకుంటున్నాను. క్లాత్ గింత కూడా వేస్ట్ కావద్దు అన్న ఉద్దేశంతో నేను మళ్ళీ మారుస్తున్నాను కిందికి దించి, ఎందుకంటే ఇటు మళ్ళీ చేతులు వెళ్ళాలి. ఇలా చూసుకుంటూ సరి చేసుకోవాలి. ఇగో టూ ఇంచ్ దగ్గర మైనస్ చేసి పెట్టేసిన.
టూ ఇంచ్ దగ్గర మైనస్ చేసి పెట్టిన. ఇగో చూడండి, ఇలా కరెక్ట్గా చేసుకొని ఏ ఇదిగోండి ఈ క్రాస్ పట్టి దగ్గర మనం క్రాస్ పట్టి తీసుకునేటప్పుడు చూడండి, ఇది ముందు భాగంలో ఎలా కట్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఇది ముందు పార్ట్ను ఇలా లోతు. ఇప్పుడు మనం ఎక్కడ గుర్తు కచ్చక పెట్టుకున్నాం అనుకో, ఆ ఆ కచ్చక ఈ కచ్చక ఒక్క దగ్గర కలవాలి. ఇగో ఈ కచ్చక ఈ కచ్చక చూడండి, ఇగో ఇలా ఒక దగ్గర కలిసి మనం పక్క కుట్టేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ కచ్చక దాటి మనం ఇక్కడ నుండి లోతు స్టార్ట్ చేయాలి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు నేను క్రాస్ పట్టీని ఎలా తీస్తానో ఒకసారి చూపిస్తాను. క్రాస్ పట్టి చూపించిన తర్వాత పక్కల కుట్టు కూడా ఎలా వేయాలో చూపిస్తాము నెక్స్ట్ వీడియోలో. Bye friends.
చెల్లి ఏం చెప్తుందో చూడండి. ఫస్ట్ నేర్పించింది ఎవరో అని చెప్తుంది కదా.
మా అమ్మనే చెప్పింది, ఆ భార్గవికి ఫ్రాక్ గుర్తుంటే కూడా అంత డిజైన్ చూపించినవు.
చెప్పు. మాకు వచ్చింది ఈరోజు.
భార్గవికి బ్లౌజ్ ఎట్లా కుడతావు, ఇట్లా కుట్టేటప్పుడు అన్నీ వస్తాయి.
నేను నేర్పించినా చెప్తున్నా అదే. చేతి మీద కుట్టలేవమ్మా బ్లౌజ్ నువ్వు?
ఉలన్ చేతి మీద కుట్టింది, కుల్లలు కుట్టినావు, రైకలు కుట్టినావు, మళ్ళా డోర్లకు అవి కుట్టలేవా చిలకలు గిన్నె.
బ్యాగులు పిల్లలకు.
అందుకే జీన్స్ వచ్చినట్టున్నాయి మాకు.
ఆ, అమ్మ కొట్టుడు.
అంతే ఉంటది కదా కదా జీన్స్ ఉంటాయి. పుట్టేది అమ్మ ఉన్నది కాబట్టి జీన్స్ అవే మాకు వచ్చినట్టున్నాయి. అసలు అమ్మ కూడా అన్ని పనులు వచ్చి, ఇంకా మేమే అమ్మ మీదకి మస్తు డల్లు, చాలా డల్లే.
ఆ, ఇప్పుడు ఇప్పటికి కూడా అమ్మ హుషారు ఉంటారు.
హిందీ మాట్లాడుతుంది. ఇప్పుడు భాష అమ్మకు ఇంతమంది మాట్లాడినా మాకు భాష నచ్చలేదు. ఇంకా అన్ని వస్తాయి, బయట పని చేస్తుంది. లెక్కలల్లో కూడా కైకిలల్లో ఉంటే మేము ఈడ ఉన్నా కానీ మమ్మల్ని అడగకుండా లెక్కలు చేసి ఇస్తుంది, పైసలు ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మా చెల్లెది మా అమ్మది వీడియో.
నేనేమో అప్పుడు బోదరేసింది కదా హాస్పిటల్,
నేను కూడా మా అమ్మనే నేర్పించింది నాకు ఫస్ట్.
ఆ
అది రామచంద్ర వాళ్ళ చిన్న పుట్టినప్పుడు వాడు డాక్టర్ పిల్లగానప్పుడు మరి మోసి అల్లి
ఆ
అల్లి అల్లి
అప్పుడు ఉల్లన్లతోని.
ఊరలు
ఆ
అది నాకు
ఊరలు కూడా కాదు అది అదే దారం వేరే ఉంది.
ఫస్ట్ నాకు పెట్టికోట్ నేర్పించింది లోపల పని.
అప్పుడు ఉమ్.
ఫస్ట్ ఆరు వందల మిషన్ అప్పుడు మన అమ్మ
అదే మంచిగా
ఆ ఆరు వందలు ఇప్పటికి మంచిగా ఉంది అది.
ఉన్నది ఆరు వందల ఆరు వందల మిషన్ కొన్నది. దాంతో ఫస్ట్ లంగాల కుట్టు కుంచులు కుంచులు బాగా కుట్టినా నేనైతే.
ఆ
కుంచులు బాగా కుట్టిస్తుండే వర్షం పడంగానే తెలుసా, చలికాలం రాగానే ఓటు మీద ఒకటేస్తున్నందుకు కుంచులు కుట్టిస్తుండే. రాత్రి రాగానే డ్యూటీ కొత్తిమీర కట్టలు కట్టి కట్టలు కట్టి అన్నట్టు కుంచులు కుట్టింది. ఓకే ఫ్రెండ్స్, మా స్టోరీ విన్నారు కదా ఇప్పటి వరకు.
అదే
మా అమ్మ వచ్చింది కాబట్టి కొంచెం చిన్న స్టోరీ అయితే వచ్చింది చూడండి.
అని
చేసినావు కదా
ఇగో ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాం అనుకోండి. ఇగో ఇక్కడ త్రీ అండ్ హాఫ్, దీనికి ఒక లైన్ గీసేయాలి. లేకుంటే ఇది ఇట్లా చెప్పాను, ఇదంతా వీడియో అంతా డిలీట్ చేసి మొత్తం ఫస్ట్ నుంచి. కుట్లకు ఇటు కుట్టుకు ఇటు కుట్టుకు వదిలేసి టూ ఇంచెస్ తీసుకోవాలి.
అంటే టూ అండ్ హాఫ్ అవుతుందా? Two and half పెట్టు.
two and half అవుతుంది. చూడండి, ఇటు టూ అండ్ హాఫ్ పెడుతున్నా, ఇటు కుట్టుకు అటు కుట్టుకు తీసేసి టూ అండ్ హాఫ్ అన్నట్టు కుట్టుతోటి ఇటు two and half, two and half two and హాఫ్ను మనం ఒక లైన్ గీసేసుకోవాలా. లైన్ గీసుకున్న తర్వాత ఇది పైనకు ఎంత పెంచుకోవాలో మన కొలత ప్రకారము ఇది చూసుకోవాలా. దీని సైజ్ బ్లౌజ్ను ఇగో ఇది ఇగో ఇటు కుట్టుకు వదిలిపెట్టి ఇటు కుట్టుకు వదిలిపెట్టి ఇలా సైజు చూసుకోవాలా.
అది తెలుసు భార్గవి.
ఇగో ఇక్కడికి వచ్చింది.
ఇగో ఈ మిడిల్ ప్లేస్ ఇది నుంచి ఇలా షేప్ అనేసేయాలి. చూడండి ఎంత ఈజీ ఇది. ఇది అన్నది ఇది ఇంత తక్కువ తీసుకుంటారు అనుకోండి, అప్పుడు ఇది తక్కువ అయ్యి పక్కల కుట్లు వేసేటప్పుడు తగ్గిపోతుంది అన్నట్టు. అట్లా కాకుండా ఇటు కుట్టుకు మనం ఊహించుకోవాలి, ఇటు కుట్టుకు ఇటు కుట్టుకు అంగ మనకి మిడిల్ ఎంత ఉంటుందో అది మనం ఇట్లా గమనించుకోవాలి. గమనించుకున్న తర్వాత అప్పుడు లైన్ గీసేసి అదాన్ని షేప్ చేసేయాలి. ఇలా చూడండి, ఇది ఎప్పుడైనా బట్ట సరిపోక టూ ఇంచే ఉందనుకో, ఏం కాదు టూ ఇంచులనే నేను కట్ చేసుకుంటా అంటే అది తక్కువ పడుతుంది. అప్పుడు వేరే క్లాత్ తీసుకోవచ్చు. మనం కొంచెం బ్లౌజ్కు దగ్గరగా ఉన్న క్లాత్ను, ఏదైనా మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, ఆ క్లాత్ని తీసుకొని అప్పుడు ఆ క్రాస్ పట్టిని కట్ చేసుకోవాలి. అది లోపలికి వెళ్ళిపోతుంది కదండి, ఇలా లోపలికి వెళ్ళిపోతుంది, బయటకి ఏం కనబడదు కాబట్టి ఏం కాదు. వేరే బట్టను తీసుకొని కుడతా. ఇది క్రాస్ పట్టి యొక్క షేపు, షేప్ బెల్ట్ అంటారు కదా, షేప్ బెల్ట్ ఇది. చూడండి, ఇట్లా మిస్టేక్ చేయకండి, మిస్టేక్ లేకుండా కట్ చేయండి. ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఇది మిస్టేక్ చేస్తున్నారు, ఎంత తీసుకోవాలన్నది. మనము ముందు భాగం కట్ చేసేటప్పుడు టూ ఇంచ్ తీసుకుంటాం కాబట్టి మళ్ళొకసారి చెప్తున్నా, ఆ టూ ఇంచ్ కోను అటు కుట్టుకు ఇటు కుట్టుకు వదిలిపెట్టి మనం డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని మిడిల్ నుంచి పైనకు ఒక ఇంచ్ అట్లా తీసుకొని షేప్ చేసేయాలి. Bye friends.
చెప్పు.
చూడండి, క్రాస్ పట్టీలు రెండే వెళ్ళినాయి, నాలుగు తీసుకోవాలి కదా, రెండు వెళ్తలేవని ఇగో వేరే క్లాత్ తీసుకొని కట్ చేసుకుంటున్నాము. ఇలా
వేరే తీసుకోమన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలని అడిగిండ్రు, కామెంట్ చేసిండ్రు కదా.
ఎలా కట్ చేసుకోవాలి, ఇగో దీన్ని పెట్టి ఇది లో కుట్టేటప్పుడు లోపల సైడ్ పోయేటట్టు కుట్టాలి, ఏర్పడకుండా లోపలికి వెళ్ళిపోతుంది ఇది.
బ్లౌజుకు క్లాత్ లైనింగ్ అది మన క్రాస్ పట్టీలు సరిపోనప్పుడు ఎలా కట్ చేసుకోవాలి, వేరే క్లాత్ తోటి.
ఎలా
వేరే క్లాత్ తీసుకొని కొంచెం మ్యాచ్ అయ్యే క్లాత్ తీసుకొని నాలుగు కంపల్సరీ లైనింగ్ బ్లౌజ్కి నాలుగు ఉండాలి కాబట్టి
ఇలా కుట్టేటప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోతుంది. Main
first main cloth original దానికి వేయద్దు,
వేయొద్దు, దీనికి మెయిన్ క్లాత్ వేయాలి.
అది చూపియాలి.
దీనికి మెయిన్ క్లాత్ వేస్తే.